హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే, ఇగో ఇక్కడ దేవరుప్పుల గ్రామం. ఇగో ఇక్కడ నారు పోసిర్రు, ఇది అది చేసిర్రు, దున్ని ఇది చేసిర్రు. ఇక్కడ నాటేస్తారు కొద్ది రోజులు అయితే. ఇగో అక్కడ ఉన్నాయన్ని పొలాలు, ఇది పొలాలు. ఇగో ఇక్కడ ఇది గడ్డి. ఇగో ఇది అది చూసిన, ఇది చూసిందంతా కంటికి కనిపించేంత వరకు ఇగో అక్కడ ఉన్నది కదా, అవి పొలాలు. నాటేస్తారు ఇప్పుడు, ఇది దున్నిండ్రు. ఎంత బాగుందో చూడండి ఊరు వాతావరణం, చాలా బాగుంటుంది. రైతును ఆదుకుంటే రైతు బుక్కడి అన్నం పెడతాడు. డబ్బులనైతే మనం తినలేం కదా. అదే రైతుకు సెల్యూట్ చేద్దాం. జై రైతన్న. అప్పుడు అన్నారు జై జవాన్ జై కిసాన్ అన్నారు కదా, అదే. Okay, thank you, thank you. ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇదిగో తాడి చెట్లు ఇవన్నీ ఇలా ఉన్నాయి. Okay, bye.